Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఈ పెళ్లి వైఎస్ రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి పాత తరం కొత్త తరం రాజకీయ నేతలు నాయకులు కార్యకర్తలు హాజరు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పెళ్ళిళ్ళు ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉంటాయి. కొన్ని పెళ్ళిళ్ళు వ్యాపారవేత్తలది, మరికొందరిది రాజకీయ నాయకులది, ఆ తర్వాత కొందరిది మధ్యతరగతి కుటుంబీకులది, ఆ తర్వాత పేదరికం కుటుంబీకులది. ఈ విధంగా పెళ్ళిళ్ళు సైతం జరుగుతూ ఉంటాయి. బంధువులు వస్తుంటారు, అటు తర్వాత స్నేహ సంబంధాలు పెరుగుతూ ఉంటాయి, అటు తర్వాత ఇతర రకాలైన సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికి పెళ్లిలో చూపించుకోవడానికి బంధువులు స్నేహితులు హాజరు అవుతారు. ఈ విషయాన్ని పక్కన పెడదాం. ప్రస్తుతం పులివెందుల్లో ఓ పెళ్లి జరిగింది. ఆ పెళ్లి ఎవరిది అంటే బూచివారిపల్లి రామకృష్ణారెడ్డి మనవరాలిది. బూచివారిపల్లి రామకృష్ణారెడ్డి అంటే గతంలో రాజారెడ్డి రాజకీయంగా ముందుకు ఎదగడానికి, రాజారెడ్డి అనంతరం రాజశేఖర రెడ్డి కూడా రాజకీయంగా ముందుకు ఎదగడానికి ఎంతో ప్రధాన పాత్ర పోషించాడు బూచిపల్లి రామకృష్ణారెడ్డి. రామకృష్ణారెడ్డి రాజారెడ్డికి అటు తర్వాత రాజశేఖర రెడ్డికి ఒక కుడి భుజంగా ఉండి వాళ్ళ ఇద్దరికి తండ్రి కొడుకులకు సహాయ సహకారాలు అందించడం వలన ఆ రాజారెడ్డి కుటుంబం అటు తర్వాత రాజశేఖర రెడ్డి కుటుంబం ఎదిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎదగడానికి కారణం ఆ రామకృష్ణారెడ్డి ఒక రకమైన ఆధారమని అప్పట్లో ఇప్పట్లో కూడా ముందుకు ఎదగడానికి వైఎస్ కుటుంబీకులు పాత తరమే. ఆ పాత తరంలో ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే రామకృష్ణారెడ్డి, బూచుపల్లి రామకృష్ణారెడ్డి. పులివెందుల్లో ఎవరిని అడిగినా చెబుతారు. రాజారెడ్డి అనుచరగణం ఎవరు అంటే ఒకానొక టైంలో రామకృష్ణారెడ్డి పేరు చెప్పని వారు ఉండరు. అటువంటి రామకృష్ణారెడ్డి మరణించాడు అనుకోండి. రామకృష్ణారెడ్డికి ఇద్దరు కుమారులు, ఒకరు బూచుపల్లి శ్రీనివాసులు రెడ్డి పెద్ద కుమారుడు, తరువాత మధుసూదన్ రెడ్డి. బూచుపల్లి రామకృష్ణారెడ్డి పెద్ద కుమారుని కూతురు పెళ్లి ప్రస్తుతం ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఆ ఫంక్షన్ హాల్ కు వచ్చారు. ఎటువంటి వాళ్ళు వచ్చారు అంటే రాజారెడ్డి అనుచరగణం అంటే పాత అనుచరగణం, రాజశేఖర రెడ్డి అనుచరగణం పాత అనుచరగణం, రాజారెడ్డి అనుచరులు అయినటువంటి పిఎల్ కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఆ తర్వాత కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి పిఎల్ కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, ఆ తర్వాత కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు.
ప్రస్తుతం కొత్త తరం జగన్మోహన్ రెడ్డి వద్ద ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఈ పెళ్లికి హాజరు అయ్యారు. అంటే మూడవ తరం సత్సంబంధాలు కలిగినటువంటి కుటుంబంలో నేను ఈ పెళ్లి చూశా. నాకు కూడా బూచుపల్లి శ్రీనివాసులు రెడ్డి ప్రాణ స్నేహితుడు కాబట్టి అప్పట్లో ఉన్నటువంటి రాజకీయం, అప్పట్లో ఉన్నటువంటి స్వచ్ఛందమైన రాజకీయం, మాట నోట, ఆ మాట నోట అనేది అప్పట్లో రాజకీయం జరిగినందువల్లనే రాజారెడ్డి రాజశేఖర రెడ్డి ఇప్పటికీ రాజకీయంలో వాళ్ళ పేర్లు గుర్తించుకుంటూ ఉన్నారు. అప్పటి మాట వేరు, అప్పటి నోట తీరు వేరు, నోటి తీరు వేరు. కానీ ఈ తరం వచ్చింది, మాట తీరు మారింది, నోటు తీరు వచ్చింది. మాట తీరు నోటు తీరు రాజకీయం రావడంతో ఇప్పుడు రాజారెడ్డి అంటే భయపడే అప్పుడు, రాజశేఖర రెడ్డి భయపడే అప్పుడు, ఇప్పుడు ఈ కొత్త తరం జగన్మోహన్ రెడ్డి అంటే తిరగబడే స్టేజ్కి వచ్చిందంటే అప్పటి మాట రాజకీయం, నోటు రాజకీయం, నోట రాజకీయం. అప్పుడు నోటు కాదు, నోట రాజకీయం. ఇప్పుడు కొత్త తరం, నోటి మాట తీరు రాజకీయం వచ్చింది, నోటు రాజకీయం వచ్చింది. అందుకే పులివెందుల రాజకీయంలో వైఎస్ కుటుంబీకులు తగ్గుగా నడవడానికి ఇది ఒక కారణం అయింది. ఎందుకు ఇది అంతా చెప్పుకుంటూ ఉన్నాను అంటే రాజారెడ్డి తరం, రాజశేఖర రెడ్డి తరం, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి తరం ఈ పెళ్లికి హాజరు అయ్యారు కనుక నాకు దీని మీద కొద్దిగా అవగాహన ఉంది కనుక నేను చిన్న వీడియో చేయదలిచా. అన్యదా ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఈ మూడు తరాలు అనేటివి ఈ పెళ్లికి హాజరు అయ్యాయి అనే విషయమే ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.